తాగమని చెప్పు, తాగు, నీరసంగా ఉంది, తాగమని చెప్పు, తాగు, వెళ్ళిపోండి, కొంచెం తాగమని చెప్పు.
సార్ మమ్మల్ని వెళ్ళనివ్వండి సార్.
ఉండరా, ఇంత టేస్టీ ఫుడ్ తిన్నాక ఒక సిగరెట్ కాల్చి నువ్వు, ఒక సిగరెట్ కాల్చేసాక వెళ్దాం. ఏంటి ఇంత త్వరగా వెళ్ళిపోవాలా? నాకు ఇంకా మీతో గడపాలని ఉంది. సరే, ఎంతుంది నీ దగ్గర? సరే మీరు బయలుదేరండి, మధ్యలో ఎక్కడ ఆక్కండి, అందరూ నాలా ఉండరు, సరేనా? చాలా లక్కీ ఫెలోరా నువ్వు, మంచి పట్టున్నామని పట్టుకున్నావు. ఏ మరదలా, మళ్ళీ కలుద్దాంలే. సరే, తను అప్సెట్ అయినట్టుంది, చూసుకో, వెళ్ళు, చలో.
అను, వాడు ఏం చేశాడు? కార్ డోర్ క్లోజ్ చేసి వాడు ఏం చేశాడు?
కనీసం నేను ఎలా ఉన్నానో అని కూడా అడగకుండా ఏం జరిగిందని అడుగుతున్నావా?
అను, అను ఆగను. అను, రాత్రి ఆ సిచ్యువేషన్ నుంచి బయటపడడానికి నువ్వేమైనా కాంప్రమైజ్ అయ్యావా? మన కోసం ఏదైనా?
చెప్పు, నిన్ను పెళ్లి చేసుకోపోయాడుగా నాకు తెలియాలి.
నీలో ఈ మగతనం రాత్రి నాకు ఎక్కడ కనిపించలేదే.
సిద్ధు, సిద్ధు, ఏ సిద్ధు,
ఏంటి?
ఎంగేజ్మెంట్ కి టైం అవుతుంది, త్వరగా రారా.
నేను వస్తాను, వెళ్ళు.
అమ్మా నమస్కారం చేసుకో. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్న వదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. అమ్మా రెడీయేనా? టైం అవుతుంది.
రెడీ అండి. లే బాబు, లే లే, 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 లే. ఇట్రా. అమ్మా కొంచెం జరగండి. చూసారా జంట ఎంత చూడముచ్చటగా ఉందో?
తాంబూలాలు మార్చుకోండి అమ్మా. శుభం భూయాత్ ప్రజానాం భవస్మాద ఆయుష్మంతం కరోతు మా చంద్రభాం లక్ష్మీమీశానాం సూర్యభాం శ్రియమయీశ్వరి చంద్ర సూర్యాబ్ది సర్వాకాం శ్రీ మహాలక్ష్మీ కృపాస్మహే.
ఇదిగో ఈ ఫోటో చూడు ఎంత బాగుందో. దీన్ని ఫేస్బుక్ లో పెట్టేసి వైజాగ్ అంతా వైరల్ చేసి పడేస్తా.
భయ్యా, పోలీస్ స్టేషన్కి ఎటు వెళ్ళాలి?
స్ట్రైట్గా వెళ్ళి రైట్కి తీసుకోండి.
Thank you.
ఈ ఎదరే.
అరే మాధవ్,
వస్తున్నా.
యారా మాధవ్, రాత్రి శివగారితో గొడవ పడ్డావట?
రాత్రి ఓ పార్టీ దొరికింది. పోలీస్ గేమ్ ఆడా. మంచి మూడ్లో ఉంటే వచ్చి ఎడగొట్టడా తాగబోతుడు.
ఆహా, అంత మూడొచ్చే పార్టీనా?
అమ్మాయి అదిరిపోయింది. వాడే పప్పుగాడిలా ఉన్నాడు.
ఆహా.
ఇంతకీ పని అయిందా?
అయితే ఈ రాత్రికి నీదే పార్టీ.
ఇవ్వాల్సిందే.
సరే, రాత్రికి ఇంటికి వచ్చేయండి.
అరే మాధవ్, హ్యాండ్ ఇవ్వవు కదా?
ఏ లేదు.
ఏంట్రా మళ్ళీ వచ్చేసా? సేమ్ ప్లేస్ లోనే పార్కింగ్ చేసా? అంత బాగుందా ఈ ప్లేస్? రాత్రి వర్కౌట్ అవ్వలేదని పగలే మొదలు పెట్టేశావా? గొప్ప ఆత్రంగా అడిగిరా నువ్వు. ఏది నా మరదలేది? ఏంటి అలా చూస్తున్నా? ఇదా నాది ఇదే డ్యూటీ. పగలేమో అంబులెన్స్, రాత్రి నీలాంటి వాళ్ళు దొరికితే పోలీసు. మీకు డౌట్ రాకుండా బాగా చేశాను పోలీస్ క్యారెక్టర్. అమ్మో అలా చూడకురా, భయం వస్తుంది. దుబాయ్
ఫొటోస్ డిలీట్ చేయి. ఫొటోస్ డిలీట్ చేయి.
ఓ వీటి కోసం వచ్చావా? భలే ఉంది, మర్చిపోలేకపోతున్నా. మూడు వచ్చినప్పుడు చూసుకోవడానికి నా దగ్గరే ఉంచుకుంటా. పిసికించాలు, పో దుబాయ్ ఇక్కడి నుంచి. కీవు వదలు వదలు, కీవు కీవురా.
వెళ్ళిపోతా.
నువ్వు ఇక్కడ ఉండకూడదు, వెళ్ళిపో వెళ్ళిపో ఇక్కడి నుంచి. పో.
లాక్డౌన్ ముందులేగా ఈ జాకెట్ కుట్టింది. ఏం చేసా ఇంతలా మారిపోయింది నా సూదిలో దారం. దీన్ని కుట్లేయటం కన్నా కొత్త జాకెట్ కుట్టించుకోవడం మంచిది. నా సూదిలో దారం.
ఎలాగోలా కొట్టేయండి జనార్దన్.
సర్లే కాసేపు ఆగు.